శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 292వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో విదేహ చక్రవర్తి అయినటువంటి జనక మహారాజు ఒకానొకనాడు ఒక రమణీయమైనటువంటి ఉద్యానవనంలో ప్రవేశించి అక్కడ ఆ వనంలో విహరిస్తూ ఉండగా కొందరు సిద్ధులు కనిపించకుండా ఆత్మభావనతో నిండినటువంటి గీతాలను ఆలపిస్తుండగా విన్నాడనమాట. మామూలుగా సిద్ధ పురుషులు చాలా చోట్ల ఉంటారు. మేము నివసిస్తున్నటువంటి శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో మా గృహాన్ని చుట్టి ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క స్థూల రూపమైనటువంటి ఆ యొక్క పర్వతం మీద కూడాను సిద్ధులు నివసిస్తున్నారు అన్నది నాకు దృఢమైనటువంటి నమ్మకం. ఎందుకంటే కొన్ని నిదర్శనాలు కూడా నాకు కనిపించాయి, అవి పంచుకునేవి కావు. కాబట్టి ఈ సిద్ధులు అనేవాళ్ళు కంటికి కనిపించకుండా ఉంటారు. సిద్ధులు సిద్ధ పురుషులు ఎక్కడుంటారంటే మామూలు జనాలు తిరిగే చోట ఉండరు, వాళ్ళు ఏకాంత ప్రదేశాల్లోనే ఉంటారు. వీళ్ళు ఒకరితో ఒకరు డిస్కషన్లు పెట్టుకున్నారట. ఒక 5-6 మంది సిద్ధులు కూర్చుని సత్సాంగత్యం అభిప్రాయాల్ని పంచుకుంటూ ఉన్నారట ఆ సిద్ధులు. ఇందులో మొదటి సిద్ధుడు ఇలా అంటున్నాడు. ఈ విషయాలన్నింటినీ కూడా జనక మహారాజు వింటున్నాడనమాట ఆ సంభాషణని. మొదటి సిద్ధుడు అంటున్నాడు ఏమని, అరే ఈ విషయాలున్న ఇంద్రియ విషయాలు ఏంటవి? శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఇంద్రియ విషయాలంటే. ఈ ఇంద్రియాలు ఆ ఇంద్రియ విషయాలైనటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కలిసినప్పుడు కన్ను రూపం, చెవి శబ్దం, ఇలా ఈ ఇంద్రియాలు ఆ వాటి యొక్క విషయాలతో కలిసినప్పుడు ఏమవుతుంది? ఆనందం కలుగుతూ ఉంటుంది మానవుడికి, అంతే కదా. మన మనస్సు ఇంద్రియాల ద్వారా ప్రయాణించి ఆ ఇంద్రియం ఏ విషయంపై పడుతుంది, కన్ను ఇలాగా నేను చూస్తున్నాను, నా మనసు నా కన్ను ద్వారా ప్రయాణించి ఆ ఎదురుగా ఉండేటువంటి పచ్చని చెట్టుపై చూస్తూ అక్కడ ఉన్నటువంటి ఒక మంచి పక్షిని చూస్తూ ఎంత అందంగా ఉంది ఇది, అది కూసినప్పుడు ఇది ఎంత శ్రావ్యంగా అరుస్తోంది అన్నటువంటి ఆ విషయాలని గ్రహిస్తూ ఆనందపడుతున్నాం మనం. ఇటువంటి ఆనందము ఏ రకమైనటువంటి ఆనందం అక్కడ కలుగుతుందో అటువంటి ఆనందాన్ని, అయితే అది ఆ పిట్ట ఎగిరిపోతే ఆనందం వెళ్ళిపోతుంది. ఆ చెట్టు కాసేపటికి ఆ చెట్టు ఎవడో వచ్చి ఒక దాన్ని కట్ చేస్తే దాన్ని నేను చూడకపోతే నాకు ఆనందం ఎగిరిపోతుంది. కానీ నేనేం చేస్తున్నాను, అలాంటి అతిశయం కాకుండా నిరతిశయమైనటువంటి ఆనందాన్ని, కంటిన్యూస్ ఆనందాన్ని, తైలధార లాంటి ఆనందాన్ని, అర్థమైందా? అటువంటి తైలధార వంటి ఆనందాన్ని, నిరతిశయమైనటువంటి రూపమైనటువంటి ఆనందాన్ని ఆత్మలో నేను నిర్వికల్ప సమాధిలో దర్శిస్తున్నాను అంటున్నాడు. అర్థమైంది అనుకుంటాను. మనస్సు ఇంద్రియం ద్వారా బయటికి పోయి విషయంతో కలిసినప్పుడు పొందేటువంటి ఆనందం బ్రేక్ బ్రేక్ ఆనందం ఇది. ఇలా కాకుండా కంటిన్యూ నిరతిశయమైనటువంటి ఆనందాన్ని నేను నిర్వికల్ప సమాధిలో ఉండి కంటిన్యూస్గా బ్రేకు లేనటువంటి ఆనందాన్ని నేను పొందుతున్నాను అని చెప్తున్నాడు. నిర్వికల్ప సమాధిలో నేను నా ఆత్మలో నేను స్థితి కలిగి ఉండి ఆ ఆనందాన్ని పొందుతున్నాను. ఇంకా ద్రష్ట అంటే చూచేవాడు, దృశ్యం అంటే చూడబడేది. ఈ రెంటిని కలిపి పట్టుకోవాలనిపిస్తుంది. మొదట ఆయన చెప్తున్నదని, మొదటి సిద్ధుడు చెప్తున్న మాటలేవి. మొదట ఆనందాన్ని గురించి చెప్పాడు. ఈ ద్రష్ట దృశ్యము, చూచేవాడు చూచేది, రెండిటిని కలిపి పట్టుకోవాలనిపిస్తుంది. ఈ ద్రష్ట అది దృశ్యం అని వేరువేరుగా చూస్తే లాభం లేదు, శాంతి లేదు. నేను చూచేవాణ్ణి, నేను చూచే పదార్థం అది అనుకుంటే శాంతి లేదు. చూడండి, ఆ చెట్టు నేను చూసిందాక ఆనందపడ్డాను, దాని మీద పిట్టని గొంతు విని నేను ఆనందపడ్డాను. అయితే ఆ చెట్టు దృశ్యము, ఆ పిట్ట యొక్క గానము దృశ్యము అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఆ చెట్టు నేనే, ఆ పిట్ట నేనే, ఆ పిట్ట నోట్లోంచి వచ్చే గానము నేనే అనుకుంటే అప్పుడు నిజమైనటువంటి అప్పుడు శాంతి. ఆ రెంటిని దృశ్యాన్ని ద్రష్టని సమపాళ్లల్లో కలుపుకోవాలి అన్నాడు. సమపాళ్లల్లో డికాక్షన్ని పాలని సమపాళ్లలో కలిస్తేనే మంచి కాఫీ తయారవుతుంది, మంచి టీ తయారవుతుంది. కాబట్టి ఆ ఏకత్వం, ఆ చెట్టు నేనే, ఆ పిట్ట నేనే, ఆ పాట నేనే అనేటువంటి ఆ ఏకత్వాన్ని భావిస్తే గానీ నాకు శాంతి లేదు అంటున్నాడు అన్నమాట. ఆ రెండు సమపాళ్లలో కలుపుకోవాలి. అలా సమపాళ్లలో కలుపుకోవాలని అనిపిస్తోంది నాకు. ఆ రెండు ఏకత్వ ప్రత్యయం వలన కలిగే ఆనందమే అసలైన ఆనందం. అలా కలుపుకున్నందువల్ల ఆ చెట్టుని, ఆ పిట్టని, ఆ పాటని నాలో కలుపుకున్నందువల్ల కలిగేటువంటి ఆనందం ఉందే, అది నిజమైన ఆనందం. అది ఆత్మానందం, ఆనందం అది.
ఆత్మానందం అది. ఆ ఆనందం ఎలా ఉంటుంది? ఎక్కడి నుంచి రావాలో ఆత్మానందం లోపల నుంచి ఊరాలి, బయట నుంచి కూరేది కాదు అది. బయట నుంచి కూరేది కాదు ఆనందం, లోపల నుంచి ఊరేది, ఆరాలి, లోపల ఊరాలన్నమాట. ఆత్మ ఎక్కడో లేదు. కస్తూరి మృగము దానిలోంచి వచ్చే సువాసన అంట ఎక్కడి నుంచి వస్తుందో దానికి అర్థం కాక అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అది అలసిపోయి ఆ సుగంధం దాని నుంచే వస్తుందని తెలియక ఈ ఆనందం అంతా ఆత్మలోంచే ఉంది, ఆత్మలోంచి రావాలది. ఎవరు చెబితే వచ్చేది కాదది. మనకు మనమే అలాంటి ఐక్యాను సంధానం గనక స్ఫురించగలిగితే, ఆ ఏకత్వాన్ని గనక మనం ఇందాక గతంలో అన్నాడు 2-3 ఎపిసోడ్ల ముందులో, చూసే ప్రతి పదార్థంలోనూ బ్రహ్మ దృష్టిని చొప్పించు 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 అంటున్నాడు. ఆ చూసే చెట్టులోని బ్రహ్మ దృష్టిని చొప్పించు, ఆ వినేటువంటి పిట్ట మాధుర్యంలోని బ్రహ్మ దృష్టిని నువ్వు చొప్పించు అనేది ఇక్కడ సిద్ధుడు చెప్తున్నది అనమాట. కాబట్టి ఆ ఏకత్వాన్ని, ఐక్యానుసంధానాన్ని స్ఫురించగలిగితే అంతకంటే గొప్పది ఏదీ లేదు. ఆ ఐక్యానుసంధానాన్ని, ఏకత్వాన్ని, ఆ ఏకత్వాన్ని, ఈ అనేకత్వంలో ఉన్న ఏకత్వాన్ని పట్టుకోవడం కంటే మించింది ఏది లేదు. దాన్ని అలా పట్టుకోవాలనిపిస్తోంది నాకు అంటున్నాడట మొదటి సిద్ధుడు. ఇక రెండవ సిద్ధుడు అంటున్నాడు ఆ మాటలు విని, ఏంటయ్యా ద్రష్ట ఏమిటి, దృష్టి ఏమిటి, దృశ్యమేమిటి, అసలు ఈ త్రిపుటి ఎక్కడుందయ్యా? తీసి పారేవయ్యా త్రిపుటిని, వాసనలతో పాటు వదిలి పారే, వర్జించి పారే దాన్ని. త్రిపుటిని వదిలే, దృశ్యం లేదు, ద్రష్ట లేదు, దృష్టి లేదు. అసలు ఒక్కసారి మనం చూడగానే, మన దృష్టి పడగానే మనకి ఏది అనిపిస్తుందో అది మన మనసు రూపం అని భావం అనమాట. ఫస్ట్ టైం మీకు కూడా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక, నేను చెప్తుంటాను ఎవరికైనా వివాహానికి చూడడానికి వెళ్ళే వ్యక్తులకి, యువతి యువకులకి చెప్తుంటాను, మీరు ఫస్ట్ ఆ వ్యక్తిని, ఆ అబ్బాయినో లేకపోతే అమ్మాయినో చూస్తూనే మొట్టమొదట కలిగే ఇంప్రెషన్, ఈమె నాకు భార్య అయితే బాగుండు, ఇతను నాకు భర్త అయితే బాగుండు అనే భావన నీకు నీ మనసుకు ఫస్ట్ ఏ ఇంప్రెషన్ వస్తుందో దానికి విలువ ఇవ్వండి. కొద్ది తడవైందనుకో మనసు ఇన్వాల్వ్ అయిపోతుంది, రకరకాల మార్పులు వస్తాయి. కాబట్టి ఇట్లాంటి సూచన చేస్తుంటాను నేను. ఎవరన్నా అడిగినప్పుడు ఫస్ట్ చూస్తూనే మీకు ఆ ఇంప్రెషన్ ఏం కలుగుతుంది దానికి బయట ఇవ్వండి, నచ్చింది అనిపించింది అంటే నచ్చింది, లేదంటే వదిలేయండి అంతే, ఇలా చెప్తుంటాను అనమాట నేను. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఈయన సిద్ధుడు కూడా అదే చెప్తున్నాడు అనమాట. దష్టి ఏమిటయ్యా, దృష్టి ఏమిటయ్యా, దృశ్యం ఏమిటయ్యా, వాసనతో పాటు వదిలిపెట్టవయ్యా వీటిని. ఒక్కసారి చూడగానే మన దృష్టి పడగానే ఏది కనిపిస్తుందో అదే మన మనసు యొక్క రూపం అని భావన చేయి. అలా కళ్ళు తెరిచి అటు చూస్తానే మొదటి ఎదుట ఉన్న ప్రపంచం నీకు నిర్వికల్పంగా కనిపిస్తుంది.
ఏం చేతనంటే ఇంకా అది మనసు ఇంకా పనిచేయదు, నిర్వికల్ప, ఏ వికల్పం లేకుండా కనిపిస్తుంది. ఏదైనా ఫస్ట్ సైట్ అంటాం, ఫస్ట్ సైట్, మొట్టమొదటి impression, first sight, first impression. ఇంకా అప్పుడు పనిచేయదు మనసు. ఊరికే కాసేపు అంటే చూసేసరికి సంకల్పాలు వచ్చేస్తాయి. ఒక సంకల్పము, ఇంకో సంకల్పము. ఆ సంకల్పాల వలన ఏమవుతుందంటే ముందు ఫస్ట్ వచ్చినటువంటి ఇంప్రెషన్ మారిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సంకల్పాలు కలగక పూర్వమే ఊరికే చూసినంత మాత్రానే ఏది దర్శనమిస్తుందో ఒక్క క్షణంలో మరుక్షణం మారిపోతుంది. కాబట్టి వ్యవహారం అంతా మారిపోతుంది. కాబట్టి ఆ మొట్టమొదటి ఇంప్రెషనే ఇంప్రెషన్ అయ్యా అంటాడు. మరుక్షణం మారిపోతుంది అది. మూడవ సిద్ధుడు చెప్తున్నాడు. ఇద్దరు సిద్ధులు అయిపోయారు. మూడవ సిద్ధుడు ఏంటయ్యా, ఇది ఉన్నది అది లేదు, రెండు పక్షాల మధ్యలో మధ్యస్థంగా ఉండాలి, న్యూట్రల్గా ఉంటూ, ఉన్నది లేదు అనే వాటి మధ్య న్యూట్రల్గా ఉంటూ, ఉన్నది అన్నదానికి లేదు అన్నదానికి న్యూట్రల్గా ఉంటూ, అన్ని ప్రకాశాలకును ప్రకాశింపజేసేటువంటి ఏ మహాప్రకాశం అయితే ఉందో ఆ ఆత్మస్వరూపం అక్కడే ఆగిపోవాలి. ఆత్మస్వరూపంలోనే నేను ఆగిపోవాలనిపిస్తుంది. ఆ బ్రహ్మీ స్థితిలోనే ఈయన మూడో ఆయన అన్నాడు, ఉన్నది లేనిది ఇవన్నీ వీటన్నిటి మధ్యలో మధ్యస్థంగా ఏదైతే ఉంటుందో, ఏదైతే ఏ అన్ని ప్రకాశాలకు, సూర్యుడి ప్రకాశానికి, చంద్రుడి ప్రకాశానికి, అగ్ని యొక్క దాహకత్వానికి, అన్నింటినీ ప్రకాశింపజేసేటువంటిది ఏ ప్రకాశం ఉందో ఆ ఆత్మస్వరూపంలో అక్కడే నా ప్రకాశంలో అలాగే ఉండిపోవాలని నాకు అనిపిస్తుంది. అది బ్రాహ్మీ స్థితి అయ్యాది, ఆ స్థితిలో నేను ఉండాలని నాకు మహాకోరికగా ఉంది అన్నాడు మూడవ సిద్ధుడు. ఇక నాలుగవ సిద్ధుడు అన్నాడు, అయ్యా ఏ పరమాత్మలో అంతా ఉందో, ఈ ప్రపంచం అంతా కూడాను ఏ పరమాత్మలో ఉందో, ఈ సృష్టి అంతా కూడా దేనికి చెందిందో, దేని నుంచి ఉద్భవించిందో, ఏది సర్వము తానై ఉన్నదో అట్టి సత్య స్వరూపమైనటువంటి పరమాత్మను నేను ఉపాసిస్తున్నాను అంటున్నాడు నాలుగవ సిద్ధుడు. అన్నింటా ఉన్నటువంటి తానై ఉన్నటువంటి ఏకరూపంలో ఉన్నటువంటి పూసలలో దారంలాగా ఉన్నటువంటి ఆ తత్వాన్ని నేను ఉపాసిస్తున్నాను. ఆదిలో అకారము, చివరిలో హకారము ఉన్నటువంటి అహం, అహం, నేను అహం అనేది నేను హంసను సోహంగా మార్చుకోవాలి. హంస అంటే శ్వాసము, సోహం నేనే తాను. హంస అంటే సృష్టి అంటే ఇక్కడ, సోహం అంటే లయం అంట. ఈ సృష్టిని లయం చేసుకోవాలి, హంసను సోహంగా మార్చుకోవాలి నేను అంటున్నాడు. అదే ఏదది సోహం, సోహం అదే సోహం నేను దాన్ని అదే, ఆ అదే అనేది అశేషమైనటువంటి ఆకారాల్లో మొత్తం వ్యాపించి ఉన్నది. అదే నేను, అదే నేను, అదే నేను అని ఎప్పుడు జపం చేస్తున్నట్లుగా భావన, నేనే అదే నేను, అదే సోహం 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 అనేటువంటి ఆ భావనలో ఎప్పుడు జపం చేస్తున్నట్లుగా భావన చేస్తూ అదే స్థితిలో అలాగే ఉండిపోవాలనిపిస్తుంది నాకు.
ఇంకా చెప్తున్నాడు, ఎప్పుడైనా సరే తన హృదయంలో ఉన్నటువంటి, హృదయ గుహలో ఉన్నటువంటి ఈశ్వరతత్వాన్ని ఎవడైతే వదిలిపెట్టేసి హృదయంలోనే ఉన్న, అందుబాటులోనే ఉన్న, తనలోనే ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి, ఆత్మతత్వాన్ని వదిలేసి ఇతర దేవతల కొరకు ఎక్కడెక్కడో క్షేత్రాలు, గుళ్ళు, తీర్థాలు తిరిగేవారు ఉన్నారే, వాళ్ళని గురించి అంటున్నాడు ఈ నాలుగో సిద్ధుడు. తన హృదయంలో ఉన్నటువంటి పరమాత్మను వదిలి ఎక్కడెక్కడో వెతికేటువంటి వాడు ఉన్నాడే, అరచేతిలో ఉన్నటువంటి కౌస్తుభాన్ని, మణిని, వజ్రాన్ని, కౌస్తుభ వజ్రాన్ని పెట్టుకుని ఆ గాజు పూసలకై వెతికేవాడితో సమానమయ్యా అంటున్నాడు నాలుగవ సిద్ధుడు. హృదయంలో ఉన్నటువంటి పరమాత్మని గుర్తించక క్షేత్రాల్లోనూ, తీర్థాల్లోనూ, దేవాలయాల్లోనూ ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర పరమాత్మను వెతికేటువంటి వాడు ఎట్టాటోడంటే అరిచేతిలో కౌస్తుభాన్ని పెట్టుకుని గాజు పూసల కోసం పరిగెత్తేటువంటి మూర్ఖుడు అంటున్నాడు అన్నమాట. ఇంకా ఒక దారుణమైన మాట అంటున్నాడు ఇక్కడ ఈ సిద్ధులు వారు. ఏమని? భోగ్య పదార్థాలు, ప్రపంచంలో కనిపేటువంటి పాంచభౌతిక భోగ్య పదార్థాలులో ఉన్నటువంటి అసత్య తత్వాన్ని గ్రహించి కూడా తెలుసుకొని కూడా ఇవన్నీ నశించేటివే, ఇవి చివర అంతా ఉండేటివి కాదు, మనతో వచ్చేటివి కాదు, ఈ తల్లి తండ్రి పిల్ల పెళ్ళాం బిడ్డలు ఇల్లు వాకిళ్ళు ఇవన్నీ మనతో వచ్చేటివి కాదు అనే విషయాన్ని గ్రహించి కూడా, గ్రహించి తెలుస్తుంది వాడికి, జ్ఞానం కొంత ఉంటుంది, అయినా మళ్ళీ వాటి వెంట పరిగెత్తేవాడు ఉంటాడు, కొంతమంది ప్రీతి కలిగేవాడు ఉంటాడే, వాడు ఎట్టాటోడు అంటే గాడితో సమానం అంటున్నాడు ఇక్కడ సిద్ధుడు. కొంత తెలుసుకుని కూడా ఇంకా వాటిపై పరిగెత్తేవాడెవడు గాడితో సమానము అంటున్నాడు అని ఆ లాస్ట్ సిద్ధుడు చెప్తున్నాడు. గతంలో కూడా ఇట్లాంటి కాన్సెప్ట్ ఒకసారి చెప్పున్నారు వశిష్ఠ మహర్షి వారు. ఇట్లాంటి కాన్సెప్ట్ సేమ్ ఇదే కాన్సెప్ట్ చెప్పున్నారు. యోగ వాసిష్టంలో చెప్పిందే వస్తుంటుందయ్యా ఎప్పుడు కూడా, వినండి, ఎప్పుడు కూడా రిపిటీషన్ ఉంటుంది. ఒకే అంశాన్ని ఒకే పొజిషన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటారు, ఎందుకంటే స్థూల కాణుచిన ఆయన దృఢపడాలన్న ఉద్దేశంతో. కాబట్టి ఇది ఇంతకుముందు కూడా చెప్పున్నాడు. ఏమన్నాడు? నీ దంతాలతో దంతాలను కొరుక్కో, నీ కాళ్ళు చేతులు ఒకదాంతో ఒకటి మర్దించుకో, నీ చూపులు నీ మామూలుగా నీ యొక్క ఏమన్నారు ఇంకా ఏమన్నాడు సంకల్పాలు, నీ యొక్క ఆశలు ఆశయాలు అన్నీ కూడాను నిర్వికల్పమైనటువంటి మనసుతో నువ్వు మర్దించి పారేయి. దంతాలను దంతాలతో కొరుకు అంటే ఏంటంటే ఇవి ఎట్టయినా సరే, ఏ విధంగానైనా సరే, ఏ పద్ధతిలోనైనా సరే నువ్వు పట్టుబట్టి దీన్ని సాధించు. నిర్వికల్పమైనటువంటి మనసుతో నువ్వు సవికల్పమైన మనసును మర్దించి పారేయ్ అని చెప్తూ ఆ సిద్ధులు తమ అభిప్రాయాన్ని చెప్తున్నాడు. ఆ అభిప్రాయాలన్నింటినీ జనకుడు అలాగే ఆలకించి వింటున్నారు. రేపటి ఎపిసోడ్లో జనకుడు ఏం చేస్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు. ఓం.